అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామం చూస్తున్నాం. కురగల్లు అనగానే మనకి అమృత విశ్వవిద్యాలయం చూడొచ్చు. అమృత విద్యాపీఠం, అమృత విశ్వవిద్యాలయం. నేరుగా వెళ్తే మనం అమృత యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ప్రత్యేకంగా బస్సు సర్వీసు కూడా ఉంది. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి యూనివర్సిటీకి ప్రత్యేకంగా బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. అమృత విశ్వవిద్యాలయం పెద్దదైన క్యాంపస్ ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్న విశ్వవిద్యాలయాల్లో ఈ అమృత విశ్వవిద్యాలయం కూడా పెద్దదిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా ఫ్యాకల్టీలు కూడా ఉంటారు. యూనివర్సిటీలో మేనేజ్మెంట్ కోర్సులు అందిస్తారు. ఇంజనీరింగ్ కూడా ఉంటుంది. స్కూల్ ఆఫ్ బిజినెస్ కూడా ఉంటుందన్నమాట అమృత విశ్వవిద్యాలయం. ఈ ప్రాంతంలో ఈ విధంగా రోడ్లు కూడా అభివృద్ధి చేస్తున్నారు. జాతీయ రహదారిగా ఉంటుంది. ఈ రోడ్లు పనులు చేస్తున్నారు చూడండి. మురుగునీరు వెళ్ళటానికి, వర్షపు నీరు వెళ్ళటానికి ప్రత్యేకంగా కాలువలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అమృత విశ్వవిద్యాలయం లైన్ అన్నమాట ఇది. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కురగల్లు నుంచి. ఇట్లా నేషనల్ హైవేగా మారుస్తారన్నమాట ఈ రహదారిని. ఈ వర్షపు నీరు, మురుగునీరు ఈ విధంగా కాలువల ద్వారా పంపించడానికి ఈ పనులు చేస్తున్నారు చూడండి. అమృత యూనివర్సిటీ పెద్దదైన అమృత యూనివర్సిటీ చూడొచ్చు మనం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ర్యాంకింగ్లో, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో రెండు వేల ఇరవై నాలుగులో అమృత యూనివర్సిటీ దేశం మొత్తం మీద ఏడో స్థానంలో వచ్చిందని చెప్తున్నారు. అంటే దేశం మొత్తం మీద పది విశ్వవిద్యాలయాలు ఉంటే ఏడో స్థానంలో ఉందన్నమాట అమృత విశ్వవిద్యాలయం. దీని ప్రధాన కార్యాలయం కోయంబత్తూరులో ఉంటుంది. ఇక్కడ ఎక్కువ సోషల్ వర్క్, కమ్యూనిటీ స్కిల్స్ గురించి, ఇంజనీరింగ్ గురించి అవకాశాలు ఉంటాయన్నమాట. Social work, community skills, engineering ఇక్కడ ఫ్యాకల్టీలు అందిస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. హాస్టల్ వసతి కూడా ఉంది. గుంటూరు విజయవాడ మధ్య అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామంలో అమృత విశ్వవిద్యాలయం మనం చూస్తున్నాం. ప్రధాన కేంద్రం కోయంబత్తూరులో ఉంటుందన్నమాట. మేనేజ్మెంట్ కోర్సులు, ఇంజనీరింగ్ కోర్సులు ఇక్కడ ఆఫర్లు ఇస్తూ ఉంటారన్నమాట. అమృత విశ్వవిద్యాలయం పెద్దదైన విశ్వవిద్యాలయం చూడొచ్చు మనం. ఇక్కడ నాలెడ్జి హబ్గా ఏర్పాటు చేస్తారు. ఈ కురగల్లుని ఎడ్యుకేషన్ హబ్గా, నాలెడ్జీ సెంటర్గా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే సమీప ప్రాంతాలన్నీ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం చదువుకునే విద్యార్థులకి ప్రత్యేకంగా ఈ ప్రాంతాల్లోనే యూనివర్సిటీలన్నీ పరిసర ప్రాంతాల్లోనే మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ రోడ్లు ఆధునీకరణ చేస్తున్నారంటే విస్తరణ చేస్తున్నారు రోడ్లు. ఈ విధంగా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. ఇది జాతీయ రహదారిగా ఉంటుందన్నమాట. కురగల్లు నుంచి వస్తుంది జాతీయ రహదారిగా. ఈ విధంగా కాలువల నిర్మాణం చేస్తూ వర్షపు నీటిని, మురుగునీటిని పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రథమంగా రోడ్ల నిర్మాణం మీదే సిఆర్డీఏ అధికారులు దృష్టి పెట్టారనే చెప్పాలి.
ఈ తర్వాత బిల్డింగ్ పనులు చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం రోడ్లని విస్తరణ చేసి నీరు నిలవకుండా ఉండే మార్గాల మీద దృష్టి సారించారు. ఈ దిశగా ఈ పనులు పూర్తయినట్లయితే తర్వాత బిల్డింగ్ని అభివృద్ధి చేసే పద్ధతి ప్రవేశపెడతారని చెప్తున్నారు. అంటే బిల్డింగ్ సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. పెద్దదైన రహదారి చూడండి, ఇది నేషనల్ హైవేగా మారుతుంది ఇది త్వరలో. దీనికి సంబంధించిన పనులు చేస్తున్నారు. కురగల్లు గ్రామ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఈ ఐనోలు, కురగల్లు, నీరుకొండ ఇవన్నీ కూడా ప్రక్క ప్రక్కనే మనం చూడవచ్చు. నేలపాడు ఇవన్నీ సమీప గ్రామాల్లో ఉంటాయి కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లోనే యూనివర్సిటీలు అన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. అది ఈ ప్రాంతవాసులకు ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ సమీపంలోనే ఐనవోలు గ్రామంలో ప్రత్యేకంగా ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ కూడా వస్తుంది త్వరలో. దాని నిర్మాణ పనులు కూడా చేస్తారు. సమీపంలోనే మనం ఐనవోలు గ్రామం చూడవచ్చు. అక్కడ ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ కొత్తగా వస్తుంది. దానికి యాభై ఎకరాలు స్థలం కూడా కేటాయించింది ప్రభుత్వం. అది ఒక బిజినెస్ స్కూల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎన్ పది, ఈ పది, ఎన్ పది, ఎన్ పదకొండు ఈ సమీప ప్రాంతాల్లో ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ ఐనవోలు ప్రాంతంలో వస్తుందన్నమాట. ఈ కురగల్ నుంచి నేరుగా ఇటు వెళ్ళిపోవచ్చు, ఐనవోలుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఏదైనా సరే అమరావతి రాజధానిలో ఒక నాలెడ్జ్ హబ్గా ఈ ప్రాంతం మొత్తం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి మనం ఐనవోలు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. ప్రత్యేకంగా రోడ్డు విస్తరణ పనులు, ఈ చిన్న చిన్న కాలువలు నిర్మాణం కోసం ప్రత్యేకంగా పూడికతీత కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి ఈ ప్రాంతంలో. కొండవీటి వాగు, పాలవాగు పనులు కూడా జరుగుతున్నాయి. పూడికతీత కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ దిశగా నిర్మాణ పనుల మీద ఈ రహదారు వ్యవస్థ పూర్తి అయిన తర్వాత నిర్మాణ పనులు చేపడతారని చెప్తున్నారు. ప్రస్తుతం మురుగునీరు, వర్షపు నీరుని ఏ విధంగా మళ్లించాలనే దాని మీదే సిఆర్డీఏ అధికారులు దృష్టి పెట్టారని చెప్పొచ్చు. ఈ పనులు పూర్తయిన తర్వాత రో రోడ్డు విస్తరణ పనులు పూర్తయిన తర్వాత భవనాల మీద దృష్టి పెడతారని చెప్తున్నారు. వాటికి అడ్డు రాకుండా ఈ పనులు పూర్తి చేసి భవన నిర్మాణాల మీద దృష్టి పెట్టినట్లయితే అమరావతి త్వరితగతిన అభివృద్ధి చెందే దిశగా నగరంగా మనం చూడవచ్చు. ఏదైనా సరే వచ్చే మూడు సంవత్సరాల్లో అమరావతి తొలి దశగా నిర్మాణాలు పూర్తి అవ్వచ్చని చెప్తున్నారు. మూడు సంవత్సరాల్లో తొలి దశ నిర్మాణాలు పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు ఈ పనుల మీద శ్రద్ధ చూపుతున్నారని చెప్పాలి. ఈ దిశగా ప్రభుత్వం కూడా సన్నాహాలు చేస్తుంది. వీరికి తగిన సూచనలు కూడా అందిస్తుంది. రాష్ట్ర మంత్రి నారాయణ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. కురగల్లు శివారు ప్రాంతం, అమరావతి రాజధాని.